హాయ్ అందరికీ, welcome to my channel myself Supraveena. నేను ఈ వ్లాగ్లో మీకు ఏం చూపించాలి అని అనుకుంటున్నాను అంటే, రీసెంట్గా కార్తీక మాసం అయిపోయింది కదా. సో కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద వనభోజనాలని చాలామంది సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు కదా. సో అలాగే మేము మా వీధి వాళ్ళందరము కలిసి కూడా వనభోజనాలని సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. బేసిక్గా అందరూ వనంలో ఉన్న ఉసిరి చెట్టు కింద వనభోజనాలు సెలబ్రేట్ చేసుకుంటారు కదా, కానీ మేము అలా చేయలేదు. మరి ఎక్కడ సెలబ్రేట్ చేసుకున్నాం, ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది తెలుసుకోవాలని అనుకుంటే ఈ వ్లాగ్ని కంప్లీట్గా అయితే చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ do subscribe. ముందుగా అందరికీ హాయ్. ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి మేము వనభోజనం కార్యక్రమం అయితే పెట్టుకుందామని అనుకున్నాం అనమాట. సో అందుకోసం అని చెప్పి నేను మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను అనమాట. సో నేను వచ్చేటప్పటికే చాలా లేట్ అయిపోయింది కాబట్టి ఇక్కడ వీళ్ళందరూ అన్ని వంటలు ప్రిపేర్ చేశారు. ఇంకా మినిమల్ థింగ్స్, పప్పుకు పోపు వేయడము, లెమన్ రైస్ ప్రిపేర్ చేయడము, అవి బ్యాలెన్స్ ఉన్నాయి. సో నేను అందులో ఎలాంటి పార్టిసిపేషన్ చేయలేదన్నమాట. సో అందువల్ల నాకు ఈ చిన్న పని అప్పగించారు. చెట్టు దగ్గర నైవేద్యం పెట్టడానికి విస్తరలో అన్నీ వడ్డించమన్నారనమాట. సో అందుకోసం నేను ఆ ఒక్క చిన్న పని మాత్రమే చేశాను. మేము ఈ కార్యక్రమం మా వీధిలో ఉన్న వాళ్ళందరం కలిసి చేసుకుంటున్నాం అనమాట. దానివల్ల బెనిఫిట్ ఏంటి అని అంటే, ఎవరికి చేతనైంది వాళ్ళు పని చేస్తారు, అలాగే చేతనైనంత వంటలకి కావాల్సినవి కూడా ఇస్తారనమాట. సో అలా అన్నీ గ్యాదర్ చేసుకుని మేము ఇలా వనభోజనం అనేది సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనమాట. ఇంతకీ వనంకి వెళ్ళకుండా మేము ఎక్కడ వనభోజనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం అని ఒక డౌట్ ఉంటుంది కదా. సో మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఒక చిన్న ఉసిరి చెట్టు ఉందన్నమాట. సో అందువల్ల మేము ఆ చెట్టు దగ్గర వనభోజనం అనేది సెలబ్రేట్ చేసుకుంటాము ఎవ్రీ టైము. ఇది ఇది నాకు గుర్తున్నంత వరకు ఇది మూడవసారి అనమాట. మేము లాస్ట్ టైం సెలబ్రేట్ చేసుకున్నది కూడా యూట్యూబ్లో వ్లాగ్ పెట్టాను అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. ఇక్కడ మా వదిన ఉసిరికాయలతోటి ఉసిరి చెట్టు కింద దీపం పెడుతున్నారనమాట. ఇలా ఉసిరికాయలతో దీపం పెట్టడం వల్ల ఈ చెట్టు కింద ఒక ప్రయోజనం ఉందన్నమాట. మీకు ఎవరికైనా తెలిసినట్లయితే కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా మెన్షన్ చేయండి. ఇక్కడ నేను మా వదిన బాగా వేసుకున్నాం అనమాట. సగం ప్లేస్ నువ్వు తీసుకో, సగం ప్లేస్ నేను తీసుకుంటాను అని. ఎందుకు అని అంటే ఆస్తి పంపకాలు ఏమీ కాదు, ఇక్కడ మేము చెట్టు కింద ముగ్గు వేసి దీపాలు పెట్టాలి అన్న ఉద్దేశంతో ఇద్దరము చెరొక చోట ముగ్గు వేసి పెట్టామన్నమాట ఈ చెట్టు కిందే. సో ఇక్కడ నేను ఎందుకు ఎస్పెషల్లీ పెట్టాను అని అంటే, నేను ఈసారి కార్తీక మాసం మొదలైనప్పటి నుంచి ఎక్కడికి ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళలేదన్నమాట. ఒక ఒకవేళ ఏ పుణ్యక్షేత్రానికైనా వెళ్ళినట్లయితే నేను అక్కడే పౌర్ణమి రోజు అలా స్పెషల్ డేస్ ఉంటాయి కదా, సో అలాంటి రోజులలో ఇలా దీపాలు వెలిగించి వచ్చేదాన్ని అనమాట. కానీ ఈసారి ఏమంటే నేను ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళలేదు. సో అందువల్ల ఇలా ఈ చెట్టు కింద వెలిగిద్దామని డిసైడ్ అయ్యాను అనమాట. నేను నేను చాలా డేస్ నుంచి ఈ చెట్టు కింద ఉసిరికాయలతో దీపం వెలిగించాలని అనుకుంటున్నాను అనమాట. కానీ ఆ టైంకి నా దగ్గర ఉసిరికాయలు అయితే లేవు. నా సంకల్ప బలమో లేకపోతే నా లక్కో అవి తెలియదు కానీ కరెక్ట్ టైంకి మా అమ్మ అయితే నాకు ఉసిరికాయలు తెచ్చిచ్చారనమాట. సో ఈ ఉసిరికాయలతో ఉసిరి చెట్టు కింద దీపం పెట్టడం వల్ల లాభం ఏంటంటే మన ఆయుష్ పెరుగుతుంది. చాలామంది ఏమంటారు అంటే కాయలు కాయని చెట్టుకి మనం ఆ చెట్టు కింద వనభోజనం చేయకూడదు, కాయలు కాసే చెట్టు కింద మాత్రమే వనభోజనం చేయాలి అని చెప్తూ ఉంటారు. ఇంకొంతమంది ఏమంటారంటే పూజలు చేసే చెట్టుకు కాయలు కాయవని చెప్తుంటారు. ఇందులో ఏది నిజం అనేది చూస్తున్న మీరు చెప్పండి, మీకేది నిజం అనిపిస్తుంది అనేది. ఈ చెట్టు అయితే కాయలు ఎప్పుడు కాయలేదు, కానీ ఒకసారి పూత వచ్చిందనమాట. ఈ చెట్టు మరీ అంత పెద్దగా కూడా ఏం లేదు, కొంచెం చిన్నగానే ఉంది. మా ఇంటి దగ్గర ఉన్న ఒక అక్క ఒక అయ్యని అడిగేసి వచ్చారనమాట, ఇలా కాయలు కాయట్లేదు ఈ చెట్టు ఎందుకు అని చెప్పి. ఆయన ఏం చెప్పారు అని అంటే పూజలు అందుకునే చెట్టు కాయలు కాయదని చెప్పారనమాట. నాకేమనిపిస్తుందంటే ఉసిరి చెట్టుకు కార్తీక మాసంలో పూజలు చేసేది ఆ చెట్టులో లక్ష్మీనారాయణులు కొలువై ఉంటారని కదా. సో దానికి కాయలు కాయడానికి కాయకపోవడానికి ఉన్న సంబంధం ఏంటనేది నాకు తెలియదు. మీకు ఎవరికైనా తెలిసి ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్నది మా వదిన అండ్ అలాగే మా కోడలు తస్విక అన్నమాట. సో ఈ పాప లాస్ట్ టైం మేము ఇది సెలబ్రేట్ చేసుకునేటప్పటికి ఫోర్ మంత్స్ ఓల్డ్ అనమాట. సో ఇప్పుడు నడుస్తుంది, గెంతుతుంది, అన్నీ చేస్తుంది, చిన్న చిన్న మాటలు కూడా మాట్లాడుతుంది అనమాట. పోయినసారి ఎందుకు వనభోజనం పెట్టించారు మా పెద్దమ్మ ఇక్కడ అంటే ఈ పాప పుట్టినందుకు అనమాట. కాకపోతే ఈసారి అలా ఏం లేదు, ఈసారి జనరల్గా సెలబ్రేట్ చేసుకోవాలి అని అనుకున్నాం కాబట్టి చేసుకున్నాం అంతే. ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళందరూ మా వీధి వాళ్ళనమాట. సో ఇక్కడ ఉన్న వాళ్ళల్లో నేను, మా వదిన, మా చిన్న పాప తప్పించి మిగతా వాళ్ళందరూ ఏదో ఒక పని చేశారు. మేమైతే జస్ట్ పూజ చేసి దీపాలు వెలిగించి నైవేద్యం పెట్టి మొక్కుకున్నాం అంతే. ఈ చెట్టు ఇప్పటిదాకా కాయలైతే కాయలేదు, కానీ ఈ చెట్టు దగ్గర కోరుకున్న కోరికలను మాత్రం ఇది తప్పకుండా తీర్చిందనమాట. సంతానం కావాలి అని అనుకున్న వారికి సంతానాన్ని కూడా ఇచ్చింది. అలాగే మా వదినకి చిన్ని పాపనిచ్చింది, మా అక్కకి ఒక చిన్ని బాబునిచ్చింది. సో అలా ఎక్కడో ఉండాల్సిన ఈ చెట్టు మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పెరిగి పెద్దదైపోయి ఇంతమందితో పూజలు అందుకుంటుందంటే నాకు ఆలోచిస్తే ఆశ్చర్యంగా అనిపిస్తుంది అనమాట. నేను ఎందుకు ఇలా అంటున్నాను అని అంటే ఈ చెట్టు ఈ పెద్దమ్మ వాళ్ళ ఇంటికి రావడానికి కూడా ఒక చిన్న ఫ్లాష్ బ్యాక్ ఉందన్నమాట. ఈ చెట్టు ఇలా ఒక కార్తీక మాసంలో వీళ్ళు పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు మా పెద్దమ్మ, మా అమ్మ ఇంకా చాలామంది అలా వెళ్ళినప్పుడు అక్కడ ప్లాంట్స్ని డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటారు కదా. సో అలా చేస్తున్నప్పుడు ఈ చెట్టు వీళ్ళకి ఇచ్చారనమాట. అలా ఫస్ట్ వాళ్ళు అలా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నప్పుడు వీళ్ళు వద్దన్నారంట. మళ్ళీ తర్వాత వీళ్ళకి ఏం మనసు మారిందో తెలియదు, వెళ్ళి తీసుకొని వచ్చి ఇక్కడ నాటారనమాట. సో అలా నాటినప్పటి నుంచి ఈ చెట్టుకి పూజలు అందుకుంటూనే ఉంది.
ఇక్కడ చేసిన వంటలను కూడా నేను మీకు చూపిస్తానన్నమాట. ఫస్ట్ అయితే పాయసం, శనగబాళ్ళ పాయసం, అలాగే వంకాయ కర్రీ, లెమన్ రైస్, చట్నీ, పప్పు, చారు, ఇంకా మజ్జిగ. రెండు నేను ఎందులో చూపించలేదన్నమాట. సో కుదరలేదు, అవి ఇంకా తీసుకురాలేదన్నమాట. సో ఇక్కడున్న వాళ్ళందరూ ఇలా వంటలు చేయడంలో హెల్ప్ చేసిన వాళ్ళే అనమాట. తలా ఒక పని అలా చేస్తేనే ఇది సాధ్యమైంది. ఈ చెట్టు కాయలు కాస్తుందా పూలు పూస్తుందా అనేది ఏమో పక్కన పెడితే మాత్రం ఈ చెట్టుకి పూజించి తన దగ్గర మొక్కిన ప్రతి ఒక్కరికి మంచి మంచి జరిగిందని అయితే నేను నమ్ముతున్నాను. సో అందుకే ఈ చెట్టు దగ్గర ఇలా వనభోజనాలు సెలబ్రేట్ చేసుకున్నప్పుడు ఎలా అనిపిస్తుంది అంటే మస్తు హ్యాపీగా అనిపిస్తుంది. ఇది ఒక అంటే మినీ ఫెస్టివల్ లాగా అనిపిస్తుంది అనమాట. సో మా వనభోజనం కార్యక్రమం అయితే ఇలా జరిగింది. మేము కార్తీక మాసంలో లాస్ట్లో సెలబ్రేట్ చేసుకున్నాం కాబట్టి వీడియో పెట్టడానికి కూడా కొంచెం లేట్ అయ్యింది. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Bye guys.